అందరికీ hi friends, welcome to village life more. మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఆర్గానిక్గా పండిస్తున్న ఫ్రూట్స్లో నేనైతే మీకు ఒక ఫ్రూట్ని అయితే చూపిస్తాను. ఆ చెట్టుని అయితే మనం యాంటీ క్యాన్సర్ ట్రీ అని అయితే పిలుస్తారు. ఇదే ఆ చెట్టే. ఈ చెట్టు ఆకులు అయితే మనకి చాలా దళసరిగా ఉంటుంది. ఇకపోతే ఈ చెట్టు యొక్క ఫ్లవర్ కూడా మనకి ఫ్రూట్ లానే ఉంటుంది, చూస్తున్నారు కదా. మనకి ఇకపోతే ఫ్రూట్ విషయానికి వస్తే ఫ్రూట్ కూడా గ్రీన్ కలర్లో ఉండేసి ముళ్ళులు ముళ్ళుగా ఉంటుంది. ఇందులో కాయలేవో ఆకులేవో మనం కనిపెట్టలేము. ఇంట్లో అయితే మనకైతే ఒక పండు అయితే ఉంది. ఆ పండునైతే కట్ చేసి తిని మీకు టేస్ట్ అయితే ఎలా ఉందన్నది చెప్తాను. ఈ లక్ష్మణ ఫలం తినడం వల్ల మనకు చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఈ లక్ష్మణ ఫలంలో రెండు వందల పన్నెండు కెమికల్ కాంపౌండ్స్ అయితే ఉన్నాయి. ఈ లక్ష్మణ ఫలం ఆకుల్లో లోన ఉన్న పిక్కల్లో కూడా vitamin C, vitamin B one, vitamin B two vitamins అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ లోపల విషయం పండుగ అయితే మనకు వైట్ కలర్లో ఉండి పీచు పదార్థంలో ఉంటుంది. ఈ పండు తినడం వల్ల ఆడవారి నుంచి వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్, మగవారి నుంచి వచ్చే ప్రోస్టేట్ క్యాన్సర్ని అయితే తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఈ లక్ష్మణ ఫలం పండు అయితే తీయ తీయగా పుల్ల పుల్లగా అయితే ఉంది. ఈ తిన్న పండు నుంచి కొన్ని సీడ్స్ని అయితే మనం తీసుకున్నాము. ఆ తీసుకున్న సీడ్స్ని అయితే మనం మట్టి నింపుకున్న బ్యాగ్స్లో అయితే కొన్ని నాటుకున్నాము.